ఈ మధ్య పాస్టర్ల గౌరవవేతనం అనేది రాజ్యాంగ విరుద్ధం, పాస్టర్లపై కఠిన చర్యలు, పాస్టర్లో డెబ్బై శాతం అనర్హులు అనే మత కలహాలు రేపే వార్తలపై కేవలం క్రైస్తవ సమాజానికి కొద్దిపాటి వివరణ. లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనే ఆర్ఎస్ఎస్ భావజాల గల సంస్థ గురించి చిన్నగా మనం తెలుసుకోవాలి. ఈ లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనే ఆర్ఎస్ఎస్ భావజాలు గల సంస్థ కేవలం మైనార్టీలపైనే దాడి చేస్తుంది. అంటే చర్చిలపైన, మసీదులపైన, క్రైస్తవ సంబంధిత విగ్రహాలపైన, క్రైస్తవ సంస్థలపైన, క్యాస్ట్ సర్టిఫికేట్ విషయాల్లో, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వంటి విషయాల్లో ప్రభుత్వానికి, కోర్టుకి ఫిర్యాదులు చేస్తుంటుంది. మరోవైపు తప్పుడు సమాచారంతో మసా మతాసక్తి కలిగిన ప్రజలకు, ప్రభుత్వ ఉద్యోగులకు, మైనార్టీలకు వ్యతిరేకంగా శిక్షణిస్తూ పెద్ద నెట్వర్క్ ద్వారా మత కలహాలకు సన్నాహాలు చేస్తుంటుంది. ఇదిగో ఈ క్రైస్తవ మహనీయుల విగ్రహాలు తీయమని చాలాసార్లు చాలా చోట్ల ఫిర్యాదులు చేసింది. తెనాలి రైల్వే స్టేషన్లో విగ్రహాలు తొలగించాలని అధికారులకు ఫిర్యాదులు కూడా చేసింది. చాలా చర్చిలు, మసీదులపై కూడా ఫిర్యాదులు చేసి వాటి విషయమే తొలగించాలని కొన్ని ప్రయత్నాలు చేసింది. విదేశీ వక్తలు మన దేశంలో వాక్యం ప్రకటించకుండా అడ్డుకోవడం కూడా ఇలాంటి చర్యలు చేపట్టింది. కడకు ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో మేకతోటి సుచరిత గారి మీద, ఉండవల్లి శ్రీదేవి గారి మీద వీరు క్రైస్తవులు అని ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదులు చేసింది. ఈయన ఏ సంతోష్, హైదరాబాద్ వాసి. కళ్యాణ్ కుమార్ సంతోష్ ప్రెసిడెంట్గాను ఆయన సెక్రటరీగా ఉన్నారు. ఇది మన అమరావతి వచ్చి హైకోర్టులో ఫిర్యాదు చేసినప్పుడు తీసుకున్న ఫోటో. వీళ్ళు ఇటువంటి ఫిర్యాదులు చేస్తున్నారు. వారికి ఢిల్లీ నుండి గల్లీ వరకు ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్, సెక్రటరీస్, మంత్రుల ద్వారా వీరు నెట్వర్క్ చేస్తూ చాలా పావులు కదుపుతుంటారు. మతం మారితే షాక్, పాస్టర్లకు షలక్, ఇలాంటివన్నీ డెబ్బై శాతం మంది హిందూ పాస్టర్లు హిందూ ఎస్సీ ఓబీ సర్టిఫికేట్ కలిగి ఉన్నారని వార్తలు సృష్టించింది, పంపించింది వీళ్ళే. కరోనా ఆర్థిక సహాయం పొందిన సుమారు ముప్పై వేల మంది పాస్టర్లు డెబ్బై శాతం అన్నారు. అంటే సుమారు ఇరవై వేల మంది పాస్టర్లు హిందూ మతంగా సర్టిఫికేట్ కలిగి ఉన్నారు.
ప్రభుత్వం ఎలా వాళ్ళకు ఆర్థిక సహాయం చేసింది అని కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయగా కేంద్ర కేంద్రం ఆ పాస్టర్పై కఠిన చర్యలు తీసుకునేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సందేశం ఇచ్చింది అని ఓ అనిశ్చిత సందేశాన్ని వీరు విడుదల చేశారు. వీళ్ళు చేసిన పని ఇది. అసలు ఈ డెబ్బై శాతం అనే లెక్కలు ఆ గాడ్సే భక్తుల సర్వే సారాంశం కావచ్చు, కానీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క పాస్టర్ల క్యాస్ట్ వివరాలు ఇవ్వడానికి అవకాశం లేదు. అది కల్పితమే, అధర్మ నిదర్శనమే. ఎందుకంటే ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది తమ క్యాస్ట్ను వారు పూర్తిగా సర్టిఫికెట్లు అక్కడ ఇచ్చే అవకాశం లేదు, ప్రభుత్వం అడగలేదు. అసలు చూడండి, ఈ ఫైనల్ అప్లికేషన్లో పాస్టర్ యొక్క కులం, మతం అనే ప్రస్తావనే లేదు. కేవలం ఇది సమాజంలో గందరగోళం సృష్టించడానికి చేసిన కార్యక్రమాలు మాత్రమే. ఒక వ్యక్తి పాస్టర్గా సేవ చేయుటకు ప్రభుత్వం యొక్క నిబంధనలు, నియమ నిబంధనలు అనేవి లేవు. ఒక ప్రత్యేక సమస్య వస్తే క్రైస్తవుల్లో దాని పరిష్కారానికి ఒక కమిషన్ వేసి వారిచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఫ్రేమ్ చేసి ఆ సమస్యను పరిష్కరిస్తుంది. అలాంటి రిపోర్ట్స్ ఆధారంగా ప్రభుత్వం కొన్ని చోట్ల కోర్టు చేస్తుంటుంది, కానీ పాస్టర్లకంటూ నియమ నిబంధనల చట్టం లేదు. పాస్టర్ అంటే ఫుల్ టైమా, పార్ట్ టైమా, పెళ్లి చేసుకోవాలా, పిల్లలు ఉండాలా, చదువు ఎంత, వయసు ఎంత, కులం, ధనం, ఇటువంటి విషయాలను స్వచ్ఛందంగా ప్రభుత్వం నియంత్రించలేదు. వీటిపై ఒక కమిషన్ నివేదిక ఇస్తే కానీ అటువంటివి కుదరవు. అయితే మతపరంగా పాస్టర్ క్రైస్తవుడే ఉండాలని సూచించవచ్చు, అది మనందరికీ అంగీకారమే, ఇష్టమే. కానీ ఆ క్రిస్టియన్ సర్టిఫికేట్ పొందడానికి గత జత ప్రభుత్వమైన తెలుగుదేశం బీజేపీలు కలిపి ఎన్నికలకు వెళ్ళిన ప్రభుత్వం కమ్యూనిటీ ధృవపత్రాలు జారీ చేయడం క్రైస్తవులకు చాలా ఇబ్బందులు కలిగించింది. ఇప్పటికీ ఆ సమస్యలు కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వమైన తెలుగుదేశం పరిపాలనలో పాస్టర్లు కమ్యూనిటీ సర్టిఫికేట్ అడిగితే ప్రభుత్వం నుండి ఈ క్రింది సమస్యలు ఎదురయ్యాయి. శ్రీకాకుళం జిల్లాలో ఒక్కసారిగా నలభై మంది పాస్టర్లు బీసీసీ సర్టిఫికేట్ కోరుకుంటే కొంతమందికి ఒక దఫా జారీ చేసి తర్వాత ఇక మార్చడం కుదరదు అని సాక్షాత్తు కలెక్టర్ గారే ఆ అభ్యర్థనను తిరస్కరించారు.
విజయవాడలో ఎక్కువ మంది పాస్టర్లు బీసీసీకి మారడం గమనించి రెవెన్యూ అధికారులు ఒక క్రైస్తవ నాయకుడిని వారించారు. పాస్టర్లు సరైన సర్టిఫికేట్ పొందకపోవడానికి ఎలాంటి కారణాలు చాలా ఉన్నాయి. కనుక క్రిస్టియన్ కమ్యూనిటీ సర్టిఫికేట్ పొందకపోవడం గత ప్రభుత్వం కూడా ఒక కారణం. అసలు రాష్ట్రంలో ప్రభు సేవకులు సుమారు లక్షకు పైగా ఉండొచ్చు. పూర్తికాల క్యాథలిక్ ఫాదర్స్ కానీ, పూర్తికాల ప్రొటెస్టెంట్ బిషప్స్, ఇండిపెండెంట్ పాస్టర్లు, మిషనరీస్, ఇవాంజలిస్టులు మరియు ఇతర పనులు చేస్తూ సేవ చేసేవాళ్ళు, సహకార సేవకులు కలిపితే లక్షకు పైగా ఉంటారు. రాష్ట్రంలో మతం మారిన క్రైస్తవులు మరియు యేసు ప్రభువును దేవుడుగా నమ్ముకున్న క్రైస్తవులు కనీసం కోటిన్నరకు పైగా లేదా ఇరవై శాతం ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. రాష్ట్రంలో హిందువునిగా పుట్టి క్రైస్తవునిగా చనిపోయిన వారి సమాధులే కోట్ల సంఖ్యలో ఉండడం ఇది సాక్ష్యం. అటువంటి తరుణంలో ఇరవై తొమ్మిది వేల మందికి వీళ్ళు ఎందుకు ఇలాగా తబ్బిబ్బవుతున్నారో అర్థం కావట్లేదు. అసలు ఇన్ని లక్షల మంది ఉన్న పాస్టర్లు ఎందుకు గౌరవవేతనం నమోదు చేసుకోలేదంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వం గౌరవవేతన పథకానికి పాస్టర్లు అందరూ ఇష్టపడలేదు. ప్రభుత్వ గౌరవవేతన పథకానికి కొందరు పాస్టర్లకు అవసరమే లేదు. గత అప్లికేషన్లో అభ్యంతరకరమైన అంశాలు చాలా చాలా ఉన్నాయి, దానివల్ల వెనకపడ్డారు. రెండోది, ఈ అప్లికేషన్లో ప్రభుత్వం సరైన దృష్టి పెట్టక చాలాసార్లు మార్పు చేయడం, ఫైనల్ అప్లికేషన్ వచ్చేటప్పటికి లేకపోతే ఈ పథకం విడుదల చేసేటప్పటికి అందరికీ తెలియకపోవడం, కరోనా వలన అందరూ నమోదు చేసుకోలేకపోవడం, సచివాలయ సిబ్బందికి పూర్తిగా అవగాహన లేక ఇబ్బందులు పెట్టడం, అధికారులు ఇతరులు కొంత పాస్టర్లను తప్పుదోవ పట్టించడం, క్రైస్తవ నాయకులైన వారు ఈ పథకానికి ప్రోత్సహించకపోవడం, సంఘ వ్యక్తిగత వివరాల గోప్యత ఉండదేమో అని మీమాంస కూడా కారణం. అందుకే చాలామంది నమోదు చేసుకోలేదు. ఒకసారి ఎలా ఆలోచించండి, పూజారి వృత్తికి ప్రభుత్వ నిబంధనలు ఏంటో తెలుసా? పూజారి వృత్తికి అర్హతలు ఏంటో తెలుసా? బ్రాహ్మణుడే పూజారిగా ఉండాలా? పూజారిని కూడా వృత్తికి అర్హురాలేనా? పూజారి వృత్తికి వయసు ఎంత? ఆ రోడ్డుకు అడ్డంగా ఉన్న గుడికి పూజారిగా ఎవరు నియమించారు? రాష్ట్రంలో అధికారిక మఠాలు ఎన్ని, పీఠాలు ఎన్ని? మఠాలు పీఠాలు ఎన్నెన్ని సృష్టించవచ్చు? ఇలా ఆలోచించండి. మన సమస్య గురించి వాళ్ళు ప్రశ్నించడానికి ఎంతవరకు అవకాశం ఉందో తెలుస్తుంది. ఇలాంటి ప్రశ్నలు ఆర్ఎస్ఎస్ మరియు లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వారు తెలి మనం తెలుసుకునేలాగా మనకు బాధ్యత ఇచ్చారు. మనం కూడా కొన్ని విషయాల్లో ఫిర్యాదు చేసి తెలుసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. చాలా విషయాల్ని మనం కూడా ప్రభుత్వానికి ఫిర్యాదు చేయాలి. ఫిర్యాదు చేసి వివరాలు తెలుసుకోవాలి. ఈ లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనే ఆర్ఎస్ఎస్ భావజాలు గల సంస్థ క్రైస్తవులపై చూపిన ఆసక్తి ఈ క్రింది విషయాలపై మనం స్పందించవలసిన ఆవశ్యం ఏర్పరిచింది. ఒకటి ఏంటంటే, రాష్ట్రంలో చాలా చోట్ల కోఆప్షన్ మెంబర్ల జాబితాలో అక్రమంగా మైనార్టీల పేరు మీద ఇతర వర్గాల వారు ఉన్నారు. వాళ్ళందరి జాబితాలు బయటికి తీసి ఫిర్యాదులు చేసి తిరిగి ఆర్ఎస్ఎస్ వారికి జాగ్రత్తగా మనం అందజేయాలి. రాష్ట్రంలో కొందరు బ్రాహ్మణుల నుండి ఇతర కులాల వరకు అక్రమంగా ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ పొంది ఉద్యోగాలు కూడా చేసేస్తున్నారు. వాళ్ళందరి జాబితాలు బయటికి తీసి హైకోర్టు ముందు పెట్టాలి. రాష్ట్రంలో కొందరు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ సానుభూతి పరులై మతపక్షపాతం చేస్తున్న వారి సాక్ష్యాధారాలతో ప్రైవేట్ కేసులు పెట్టి చట్టానికి అప్పగించాల్సిన బాధ్యత మనకి ఈ లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వారు ఇచ్చారు. అంతేకాదండోయ్, చాలా పనులు మనం చేయవలసిన బాధ్యతను వాళ్ళు గుర్తు చేశారు. కనుక రాష్ట్ర క్రైస్తవులందరి సహకారంతో ప్రాంతీయ సమస్యలను న్యాయ పరిధిలో పరిష్కరించుకున్నట్టుకు ఆసక్తి గలవారు ఈ వెబ్సైట్లో నమోదు చేసుకోవచ్చు. క్రైస్తవునిగా గవర్నమెంట్ గెజిట్ ద్వారా గుర్తింపు పొందుటకు ఆసక్తి గలవారు ఈ వెబ్సైట్లో నమోదు చేస్తే తదుపరి మనం ఒక క్రిస్టియన్ గెజిట్ పొంది మనం క్రిస్టియన్గా అన్ని రికార్డ్స్లో ఎలాగ మన ఐడెంటిటీ చూపించాలనే అవకాశాన్ని త్వరలో మేము ముందుకు తీసుకొస్తాం. కనుక ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది పాస్టర్లో అందరూ కొందరు ఫేక్ అని క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలాగనడానికి ప్రభుత్వంలో కూడా చాలా లోపాలు ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర సరైన ఆధారాలు లేవు. అసలు మన అప్లికేషన్లోనే అందరం ఇరవై తొమ్మిది వేల మంది మన క్యాస్ట్ ఏంటో వాళ్ళు అడగలేదు, మనం పెట్టలేదు. ఇది కేవలం ఈ ఆర్ఎస్ఎస్ వారు ప్రభుత్వాలకి ప్రజలకి మధ్య చేస్తున్న కలహాలు మాత్రమే. క్రైస్తవులారా, చిన్న వినపం, మనం కూడా కొన్ని వివరాలు తెలుసుకోవాలి, కొన్ని విషయాల్లో బలమైన సాక్ష్యం కలిగి ఉండాలి. వ్యక్తిత్వ విషయంలో, ఆర్థిక విషయాల్లో, మోరల్ విషయంలో, సివిల్ విషయంలో మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. అయినప్పటికీ ఈ విషయమే మనం పోరాడదాం, ముందుకెళ్దాం. ప్రభువు మనకి తోడైండును గాక.